ఇక ప్రకాశం బరాజ్ దగ్గర ఆపరేషన్ అండర్ వాటర్ కంటిన్యూ అవుతోంది. బోట్లను తొలగించడానికి కచ్లూరు బోట్ ప్రమాదంలో పనిచేసిన అబ్బులు టీంను కాకినాడ నుంచి తీసుకొచ్చింది అధికార యంత్రాంగం. ఇక రంగంలోకి దిగిన అబ్బులు టీం ఇవాళ ఒక బోటును బయటకు తీస్తామంటోంది. ఒక్కో బోటు 60 నుంచి 100 టన్నుల బరువు ఉండడంతో తొలగింపు సవాల్గా మారిందంటున్నారు. అలాగే అండర్ వాటర్ లో బోట్స్ కటింగ్ కూడా సాధ్యం కావడం లేదంటున్నారు. ఒక్కో బోటును విడివిడిగా బయటకు తీసుకురావాలని భావిస్తున్న అబ్బులు టీం ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఒక బోటును బయటకు తీసుకొస్తామంటోంది. ఇంకా 2 రోజుల్లో అన్ని బోట్లను తొలగిస్తామని చెప్తున్నారు. మరింత సమాచారం TV9 ప్రతినిధి శివకుమార్ అందిస్తారు. Shivakumar, Abbulu and team operation కొనసాగిస్తున్నారా? ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఒక బోటు బయటకు తీసుకొస్తా అని చెప్తున్నారు, తీసుకురాగలుగుతున్నారా?
ప్రకాశం బ్యారేజ్ వద్ద స్టింగ్ ఆపరేషన్ అయితే నిరంతరం కొనసాగుతూనే ఉంది. పడవల తొలగింపు వ్యవహారానికి వస్తే చాలా క్లిష్టతరంగా మారిందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నా
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా 20 లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వెనకమాల కనపడుతూ ఉన్నటువంటి భారీ పడవలు ఇంకా చిక్కుకొనే ఉన్నాయి. గత 4 రోజులుగా నిరంతరం ఈ రెస్క్యూ టీం అయితే ఆ పడవలను తొలగించేందుకు అయితే తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. ఎక్కడైతే పొజిషన్లో ఆ పడవలు ఉన్నాయో ఆ పొజిషన్ నుంచి కొంతవరకు అంటే 90 మీటర్ల వరకు మాత్రమే ఆ పడవలను కదిలించగలిగారు. అనంతరం అక్కడ ఉన్నటువంటి వాటర్లో కూడా ఆ పడవలు మునిగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ ఇక్కడ కొనసాగిస్తూనే ఉన్నారు. కాకినాడ నుంచి వచ్చినటువంటి అబ్బులు టీం నిరంతరం ఆ పడవలను రూఫ్ల సహాయంతో తీసుకొచ్చేందుకు అయితే తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఈ అక్కడ చిక్కుకున్నటువంటి పడవలకు రూఫ్ను తగిలించి ఒడ్డు పైన ఉన్నటువంటి ఒక కొక్లేన్ సహాయంతో అయితే లాగే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పటికే అబ్బులు టీము ఇప్పటికే ఈరోజు ఉదయం నుంచి కూడా అక్కడ చిక్కుకున్నటువంటి ఒక పడవకు అక్కడ రూఫులు తగిలించి అదంతా కూడా ఒడ్డుకి చేర్చారు ఆ రూఫులను. ఇప్పుడు ఆ రూఫులను ఇక్కడ ఉన్నటువంటి ఒక ఒడ్డు మీద ఉన్నటువంటి కొక్లైన్కి యాడ్ చేసి ఇక్కడి నుంచి ఆ పడవలను లాగే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే 2 సార్లు 3 సార్లు దీన్ని అటెంప్ట్ చేసినప్పటికీ కూడా అక్కడి నుంచి అయితే ఇప్పటి వరకు అయితే పడవలు కదలలేదు, యథాస్థితిలోనే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అయితే అబ్బులు టీం మాత్రం ఈరోజు సాయంత్రానికి ఎట్టి పరిస్థితిలో పడవలను ఒడ్డుకు చేర్చేందుకు అన్ని విధాలుగా కృషి చేస్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో ఒక పడవను తీసుకువస్తామని చెప్పని చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు ప్రభుత్వం నుంచి కూడా త్వరితగతిన ఈ పడవలను తొలగించాలని చెప్పని ఒత్తిళ్లు ఉన్న నేపథ్యంలో మరో 4-5 రోజుల్లోనే చిక్కుకొని ఉన్నటువంటి మొత్తం 4-5 పడవలను కూడా బయటకు తీసుకొస్తామని చెప్పని అబ్బులు టీం చెప్తుంది. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి స్కూబా డైవింగ్ టీంతో పాటు ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించినటువంటి టీం కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొని మరింత ముమ్మరం చేసి ఈ యొక్క పడవలను తొలగించే ప్రక్రియను కూడా వేగవంతం చేసినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికైతే పడవలు అవి ఎక్కడైతే చిక్కుకున్నాయో అదే స్థానంలో ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. బయటకు వచ్చేందుకు కూడా ఈ మొరాయిస్తున్నటువంటి పరిస్థితులే ఇక్కడ కనపడుతున్నాయి. ఇంకా ఈ పూర్తి స్థాయిలో పడవల తొలగింపు ప్రక్రియ అయితే టైం పట్టే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి.